తెలుగుదేశం పార్టీకి కొలికపూడి రాజీనామా చెయ్యాలి అని కొంతమంది, చేయకూడదు కొంతమంది అంటున్నారు. మరి మీరేమంటారు? ప్రజలు ఏమనుకుంటున్నారో కొలికపూడికి తెలియాలి. ఆయన వరకు ఈ వీడియో వెళ్తుంది, ఆయన కూడా చూస్తారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రాజీనామా చేయాలి, రాజీనామా చేయక్కర్లేదు. తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉండగానే వర్గపోరు హెచ్చరిల్లుతోంది. ఎవరికి ఎవరూ తక్కువ కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. గత ఏడాదిన్నరగా ఎంతో ఓపికగా నేతలకి బాబు చెప్తూ వస్తున్నారు. తమ్ముళ్ళకు కూడా దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. కానీ ఏపీలో వ్యవహారం ఎక్కడ ఆగట్లేదు. తాజాగా ఉమ్మడి కృష్ణా జిల్లా Tiruvuru M L A Kolikapudi Srinivasa Rao versus Vijayawada M P Kesineni Chinni అన్నట్టుగా వివాదం రాజుకుంది. ఇద్దరు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు. దానికి ముందు కొలికపూడి సోషల్ మీడియా ద్వారా ఎంపీ మీద విమర్శలు ఎక్కుపెట్టారు. ఇలా పార్టీ విషయాల్లో వీధిన పడడంతో దుబాయ్ నుంచే బాబు నేరుగా ఫోన్ ద్వారా ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాసరావుతో అన్నీ చర్చించారు. తాను వచ్చాక మొత్తం విషయాలు చూసుకుంటానని కూడా చెప్పినట్లుగా ప్రచారం సాగుతుంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు విషయం తీసుకుంటే ఆయన అమరావతి రాజధాని కోసం ఉద్యమించిన ఉద్యమ నాయకుడు. ఆయన టీడీపీ మెంబర్ అయితే కాదు. కానీ ఆ ఉద్యమం ద్వారా వెలుగులోకి వచ్చిన టీడీపీతో కలిసి పోరాటాలు చేసి ఆ పార్టీ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ తీసుకుని తిరువూరు నుంచి పోటీ చేసి గెలిచారు. అలా ఆయన తొలిసారి ఎమ్మెల్యే కావడం, పార్టీకి కూడా కొత్త కావడం, దూకుడు స్వభావంతో వ్యవహరించడం వల్ల మొదటి నుంచి వివాదాలు ఏర్పడ్డాయి. దాంతో గతంలో వివాదాలను పరిష్కరించే క్రమంలో అధినాయకత్వం తిరువూరు పార్టీ బాధ్యతలను కేశినేని చిన్నికి అప్పచెప్పింది. ఆయన తిరువూరులో అన్నీ చూసుకుంటున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి కూడా పార్టీ పరంగా వేరుగా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇక చూస్తే తనను పక్కన పెట్టి ఎంపీకి పార్టీ బాధ్యతలు ఇవ్వడం ఆయనకు అంతగా నచ్చినట్లేదు. దాంతో కొలికపూడి శ్రీనివాసరావు సహించలేకపోతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తాను కేవలం ఎమ్మెల్యే అన్నట్టుగా నామమాత్రం అయ్యానని మదనపడుతున్నట్టున్నారు. ఇక ఎమ్మెల్యేగా కొలికపూడి ఉన్న పార్టీ పదవులైనటువంటి నామినేటెడ్ పదవులైనా చిన్ని చెప్పిన వారికి ఇస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. ఇలా ఆయన ఎమ్మెల్యేగా మారిపోతే కొలికపూడి అలా ఉన్నారు అంతే అనిపించుకుంటున్నారు. దాంతో ఆయనలో ఆగ్రహం పెరిగిపోతుందనేది మాట. ఇక కొలికపూడి శ్రీనివాస్ గతంలో దూకుడుగా వ్యవహరించడం, ఏకంగా సొంత పార్టీ నేతలే ఆయన మీద అధినాయకత్వం ఫిర్యాదు చేయడం, వారు పిలిచి మాట్లాడడం జరిగాయి. అయితే ఇప్పుడు ఏకంగా ఎంపీ మీదనే విమర్శలు చేశారు. ఏకంగా తాను ఐదు కోట్లు ఇచ్చానని టికెట్ కోసం అని చిన్నీని అడిగారని తీవ్ర వ్యాఖ్యలు వచ్చాయి. దీంతో ఇది హాట్ టాపిక్ అయింది. సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఇక చంద్రబాబు విదేశీ పర్యటన తర్వాత మరోసారి ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ వివాదానికి సంబంధించి ఆయన సమక్షంలోనే పంచాయతీకి ప్లాన్ చేస్తున్నారు. అయితే తాను ఏ తప్పు చేయలేదని కొలికపూడి భావిస్తున్నారని అంటున్నారు. ఆయన తన మనసులోని బాధని, అసంతృప్తిని అధినాయకత్వానికి చెప్తారని అంటున్నారు. అయితే గతంలో మాదిరిగా కొలికపూడికి దిశానిర్దేశం చేసి వదిలేసే అవకాశం ఉందా, లేక చర్యలు అధినాయకత్వం దిగుతుందా అనేదే చర్చ. అయితే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే Kesineni Chinni బాధితులు అని కొంతమంది నవంబర్లో నవంబర్ రెండో తారీఖున విజయవాడలో సమావేశం అవుతున్నారు. Kesineni Chinni వల్ల ఇబ్బంది పడిన వాళ్ళందరూ ఆ సమావేశానికి తాను ఖచ్చితంగా హాజరవుతానని కొలికపూడి శ్రీనివాసరావు ప్రకటన చేయడం, ఆయన వెళ్తూ ఉండడంతో ఇంకా తెలుగుదేశం పార్టీ నెత్తిన ఒక పిడుగులాగా ఆయన ఇంకా తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పెడుతున్నట్టుగా మారుతుందని కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు నమ్ముతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే లేదు, కొలికపూడిలాగా చాలా స్ట్రాంగ్గానే ఉండాలి, వైసీపీ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, కాంగ్రెస్ అయినా, కేసీఆర్ పార్టీ అయినా, మోడీ పార్టీ అయినా, రాహుల్ గాంధీ పార్టీ అయినా కూడా ఇట్లా న్యాయంగా ఉండాలి, ఒక ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి స్ట్రాంగ్గా పోరాటం చేయాలి, పార్టీలు చెప్పింది కాకుండా అనే వాళ్ళు కూడా ఉన్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.